ఇప్పుడున్న పోటీ పరిస్థితుల్లో తెలుగు చిత్ర పరిశ్రమలో స్టార్ హీరోయిన్లు అవటం చాలా కష్టం. అలాంటిది కొందరు నటీమణులు తమదైన అందం, అభినయంతో ప్రేక్షకులను మెప్పించి టాప్ ప్లేస్కు చేరుకున్నారు. అందులో సమంత ఒకటి. ఏ మాయ చేశావే అంటూ వచ్చి ఆడియన్స్ను మాయ చేసింది సమంత. దాదాపు 2 దశాబ్దాలుగా సందడి చేస్తుంది. ఈ మధ్య సినిమాలకు గ్యాప్ ఇచ్చిన సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఇలా తాజాగా సమంత ఓ బోల్డ్ ఫోటోను షేర్ చేసింది. సమంత చాలా కాలం పాటు వరుసగా హిట్లను అందుకుంది. దీంతో స్టార్డమ్ను అందుకొని హవాను చూపిస్తుంది. అయితే ఈ మధ్యన మాత్రం ఆమె రూటు మార్చేసింది. దీంతో పెద్దగా సక్సెస్ కాలేకపోయింది. ఇక ఇటీవల సమంత శాకుంతలం, ఖుషి వంటి సినిమాలతో వచ్చింది. కానీ ఇవి మాత్రం బాక్సాఫీస్ వద్ద అట్టర్ ఫ్లాప్ అయ్యాయి. ఈ విషయం అందరికీ తెలిసిందే. హీరోయిన్ గా ప్రయాణం మొదలుపెట్టిన దగ్గర నుంచి అసలు గ్యాప్ లేకుండా సినిమాలు చేసిన సమంత కొంతకాలంగా చాలా నెమ్మదిగానే ప్రాజెక్టులు చేస్తుంది. ఇప్పుడైతే ఈమె చేతిలో ఒక్కటంటే ఒక్క సినిమా కూడా లేదు. కానీ సమంత నటించిన సిటాడెల్ వెబ్ సిరీస్ మరికొద్ది రోజుల్లోనే స్ట్రీమింగ్ కు రాబోతుంది. దీనికోసం ఫ్యాన్స్ 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. స్టార్ హీరోయిన్ సమంత చాలా రోజులుగా మయోసైటిస్ అనే అరుదైన వ్యాధితో బాధపడుతుంది. బాడీలోని ఇమ్యూన్ సిస్టమ్ మీద ప్రభావాన్ని చూపించే ఈ జబ్బు నుంచి కోలుకునేందుకు సమంత కొద్ది రోజుల పాటు ఆసుపత్రిలో చికిత్స తీసుకుంది. ఇప్పుడు కూడా దీనివల్లే సినిమాలకు దూరమైంది. ప్రస్తుతం సమంత కోలుకోవటానికి తీవ్రంగా శ్రమిస్తుంది. ఆరోగ్యం సహకరించకపోవడంతో సమంత సినిమాలు చేయటం లేదు. కానీ ఈ మధ్యకాలంలో ఈ అమ్మడు ప్రారంభోత్సవాలు, ప్రైవేట్ ఈవెంట్లు, వ్యాపార ప్రకటనల్లో నటిస్తుంది. అంతేకాదు, పెద్ద పెద్ద మ్యాగజైన్ల కవర్ పేజీల కోసం ఫోటోషూట్లు కూడా చేస్తుంది. ఇలా సినిమాలు లేకున్నా సమంత ఏదో రకంగా తన అభిమానులను పలకరిస్తూనే ఉంది. సుదీర్ఘ కాలంగా ఏమాత్రం బ్రేకులు తీసుకోకుండా వరుసగా మూవీలు చేసి ఇప్పుడు ఖాళీగానే ఉంటున్న సమంత సోషల్ మీడియాలోనూ మాత్రం మహా యాక్టివ్గా ఉంటుంది. ఇందులో తన ప్రొఫెషనల్ అండ్ పర్సనల్ విషయాలను అభిమానులతో పంచుకుంటుంది. దాంతో తన ఫాలోయింగ్ను మరింతగా పెంచుకుంటూ ముందుకు సాగుతుంది.